Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను కొత్తిమీర వంకాయ కారం చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ముందుగా అయితే వంకాయల్ని తీసుకోవాలండి. ఇది ఇంకా మా చెట్టు వంకాయ అండి. ఇంకా నేను దాంతోపాటు ఒక చిన్న రెండు వంకాయల్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర అండి మిక్సీ జార్లో వేసేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి మిక్సీ జార్లో. వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర కూడా వేసేసి ఇంక ఇప్పుడు వంకాయల్ని కూడా కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులో నూనె వేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేయండి. చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో వంకాయల్ని వేసేసి పైన ఉప్పు జల్లేసేయండి వంకాయల పైన. ఒక్కసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఇప్పుడు వంకాయలు అయితే వేసేద్దాం. వేసేసి బాగా కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. బాగా కలిపేసి మూత పెట్టేయండి ఒక ఐదు పది నిమిషాలు. ఇప్పుడు చూద్దామండి, రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిందామండి. చాలా కమ్మగా అయితే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా వెరైటీగా కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి.